పోయిన ఎలక్షన్లో ఇక్కడ నీ జిల్లాలో వైకాపా పదకొండు సీట్లు గెలుచుకుంది, తెలుగుదేశం మూడు సీట్లు గెలుచుకుంది. ఈ సం ఈ ఎలక్షన్లో తప్పక పద్నాలుగు సీట్లు మనం గెలుచుకుంటాం, రెండు పార్లమెంట్ సీట్లు మనం గెలుచుకుంటాం నమ్మకం నాకుంది. మీ భరోసాని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. తప్పకుండా కర్నూలులో పద్నాలుగు సీట్లు, రెండు ఎంపీ సీట్లు తప్పకుండా తెలుగుదేశం పార్టీ జెండా ఎత్తబోతుంది. అది ఖచ్చితం, ప్రజలు చూసుకుని మనకు అర్థమవుతుంది. కాబట్టి మా రైతులు ఈరోజు చంద్రబాబు నాయుడు చేసిన మహత్తర కార్యక్రమం, ఈ నాలుగు ప్రాజెక్టులకు ఎనిమిది వేల ఐదు కోట్లు ఇచ్చాడు. ఇది చిన్న విషయం కాదు. ఇది నేను కూడా నేను కాంగ్రెస్ ఉన్నప్పుడు నేను మాట్లాడాను, ముఖ్యమంత్రి గారు రైతుకు వ్యతిరేకని. కానీ ఇప్పుడు అర్థమైంది, ముఖ్యమంత్రి గారు మహత్తర కార్యక్రమం చేశారు. ఒకటే మాటకు ఎనిమిది వేల కోట్లు ఇచ్చి మన కర్నూలు ప్రాంతాన్ని కాపాడంటే ముఖ్యమంత్రి గారు కూడా అంతా కృతజ్ఞత తెలుపుకోవాలి. మనకిచ్చిన ఉపయోగాన్ని ఎలక్షన్లు తప్పకుండా మనం ఎలక్షన్లో పోటీ పడాలి, వైకాపా బుద్ధి చెప్పాలి. ఈరోజు వైకాపా పార్టీ బీజేపీ కలిసి పోరాడుతుంది. బీజేపీ రెండు కూడా మన దేశం నాశనం చేస్తున్నాయి. అటువంటి పార్టీ ఓటేస్తాం మనం. మనకు కావాల్సింది మన బతుకులు బాగుండాలి. రైతులు కష్టాలు తీసిన తెలుగుదేశం పార్టీకి తప్పకుండా ఓటు వేసే బాధ్యత మన ముందు కూడా తెలియజేసుకుంటూ ఈ నాకు ఇచ్చిన అవకాశానికి మరొకసారి నా బుద్ధి తెలుసుకున్నా చేయింది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.